అంతవరకు వచ్చి వర్షాలు రానప్పుడు నూట ఒక్క బిందె నీళ్లు పోసేది బసదేవునికి శివాలయానికి ఎదురుగా.
నంది నంది నందీశ్వరుల వారికి.
ఆ నంది నంది నందికి పోసి వనభోజనం పోయటానికి ఫస్ట్కు నూట ఒక్క కడ పసుపు ముద్ద బిందె నీళ్లు పోసి చిన్న పిల్లలప్పుడు
అక్కడ ఉండే ఆ నుంచి ఇంక మీరు వచ్చేలోపు ఫుల్ వర్షం.
తడుచుకుంటూ రావాల్సిందే.
ఓకే. దీపం పట్టుకుని లోపలికి వెళ్తే గోడల పైన దేవతా సర్పాలు కనిపించాయట స్వామి. అద్భుత. అసలు ఎలా అంటే అయినా సరే భక్తులు కాస్త భయం భయంగానే ఏం జరుగుతుంది ఏమో అని భయం భయంగానే వెళ్ళి శివలింగం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం స్వామి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా పోరుమామిళ్ల మండలం పోరుమామిళ్లలో ఉన్నటువంటి Balija Kota Shivalayam అని పిలుస్తారు. అలాగే ఇక్కడ స్థానికులు కొంతమంది కొంతమంది అయితే రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు స్వామి. ఇక్కడ రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుల వారు లింగ రూపంలో ఉంటారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి శివ శివాలయంలో ఎన్నో అద్భుతాలు జరిగాయి. ఈ శివాలయంకు ఉన్నటువంటి ప్రత్యేకత, విశిష్టత విషయానికి వస్తే చాలా కాలం క్రితం, మొన్నటి వరకు కూడా ఒక పదిహేను ఒక పదేళ్ల క్రితం కూడా అద్భుతంగా పూజలు జరిగాయి. అనుకోకుండా శిథిలావస్థకు వెళ్ళడం జరిగింది ఈ ఆలయం. అయితే ఈ ఆలయంకు ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే ఈ మధ్య కాలంలో ఎంత శిథిలావస్థకు చేరినా ఇక్కడ పూజలు జరగకపోయినా చాలా మంది భక్తులు అయితే ఉంటారు ఈ ఆలయానికి. ప్రతి ఆలయానికి భక్తులు ఉన్నట్టు ఈ ఆలయానికి కూడా గొప్ప భక్తులు ఉంటారు. ప్రతి శివాలయానికి ఆ పరమేశ్వరులు వారు కొంతమందిని ఎంచుకుంటారు. ఎవరు ఎలా ఏ ఏ విద్య ఎక్కడ ఉన్నా సరే ఆ భక్తులు మాత్రం వచ్చి దీపం పెట్టేలా వాళ్ళని ప్రేరేపిస్తారు. ఇది మనకు తెలిసిందే, ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఇక్కడికి దీపం పెట్టడానికి ఎవరైనా వచ్చినప్పుడు దీపం పట్టుకొని లోపలికి, అంత లోపల అంత చెట్లు ఇవన్నీ ఉండేటి, దీపం పట్టుకొని లోపలికి వెళ్తే గోడల పైన దేవతా సర్పాలు కనిపించాయట స్వామి. అద్భుత. అసలు ఎలా అంటే అయినా సరే భక్తులు కాస్త భయం భయంగానే ఏం జరుగుతుంది ఏమో అని భయం భయంగానే వెళ్ళి శివలింగం దగ్గర దీపం పెట్టి మళ్ళీ తిరిగి బయటకు వచ్చేవాళ్ళంట. అక్కడ ఉన్నటువంటి ఈ దేవతా సర్పాలు దాదాపు పది పదిహేను ఉన్నాయంట ఈ ఆలయంలో. ఆ దేవతా సర్పాలు ఏ భక్తులను కూడా ఏమీ అనేటివి కదండి, జస్ట్ చూస్తూ ఉండేటి దీపం పట్టుకొని వస్తుంటే. అలాంటి గొప్ప గొప్ప సంఘటనలు ఇక్కడ జరిగాయి ఈ ఆలయంలో. అంతేకాదు, పూర్వీకులు అంటే మన పెద్దవాళ్ళు, అంటే మన తండ్రి వయసు ఉన్న వాళ్ళు, వాళ్ళంతా కూడా ఇక్కడ ఈ ఆలయంకు ఉన్నటువంటి మరో విశిష్టత వాళ్ళు చెప్పేదాని ప్రకారము ఇక్కడ ఈ ప్రాంతము కరువు ఏర్పడింది, వర్షం వర్షాలు పడక నీరు లేక కరువు ఏర్పడిందంటే ఇంటి ఇంటికి ఒక పసుపు ముద్దను తయారు చేసుకొని వచ్చి ఇక్కడ నందీశ్వర్ల వారు ఉన్నారు చూడండి. మామూలుగా అయితే ఆ నందీశ్వర్ల వారు ఇక్కడ ఉండేవారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ నందీశ్వర్ల వారి పైన చూడండి, ఈ నందీశ్వర్ల వారి పైన పసుపు ముద్ద పెట్టి బిందెతో నీరు పోసేవాళ్ళంట. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఇంటి ఇంటికి పసుపు ముద్ద తీసుకొచ్చి నూట ఒక్క బిందె, అంటే ఒక్కొక్కరు నూట ఒక్క బిందె,
మొత్తం నూట ఒకటి బిందెలు ఉంది.
నూట ఒక్క బిందె నీరు పోసి పసుపు ముద్ద పెట్టి ఆ పసుపు ముద్ద నీరు పోస్తారు. అప్పుడు ఏంటంటే పసుపుతో ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుల వారికి అభిషేకం జరిగేది. ఈ ఇలా నీరు పోసి ఇక్కడి నుంచి చెరువు కట్టకు వనభోజనాలకు వెళ్ళి అక్కడ వనభోజనాలు కంప్లీట్ అయ్యే లోపు ఈ ప్రాంతం అంతా కూడా వర్షంతో పోటెత్తేది అన్నట్టు. సాయంత్రం లోపు కుండపోత వర్షం కురిసి చెరువులకి నీరు చేయి కరువు కూడా అలాగే వెళ్ళిపోయేదంట. అంటే ఎప్పుడైతే నీరు పుష్కలంగా ఉంటుందో కరువు పోతుంది. ఎందుకంటే అప్పట్లో ప్రతి ఒక్కరు వ్యవసాయం పైన ఆధారపడి ఉండేవారు కాబట్టి వ్యవసాయానికి ముందుగా నీరు కావాలి. ఆ నీరు ఉన్నాయంటే కరువు వెంటనే పోతుంది, ఆ కష్టాలు పోతాయి. ఈ నందీశ్వర్ల వారికి అంత గొప్ప చరిత్ర ఉంది. ఓకే, ఈ నందీశ్వర్ల వారిని మీరు చూడవచ్చు క్లియర్గా. అతి పురాతనమైనటువంటి నందీశ్వర్ల వారు. ఇంకా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది ఆలయము. ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగమును జనమేజయ మహారాజుల వారు ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి శివలింగమును జనమేజయ మహారాజుల వారు ఒకే ఒకే రోజు అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపు నూట ఒక్క శివలింగం అయితే ప్రతిష్ఠ చేశారు అని మనం వింటూ ఉంటాం కదా. అందులో ఒక శివలింగమే ఇది. ఈ ప్రదేశం అంతా కూడా ఒక ఇక్కడ సగిలేరు అని ఒక ఏరు అయితే ఉంటుంది. ఆ ఏటికి అటు ఇటు అటు ఇటు శివలింగాలు అయితే ప్రతిష్ఠ చేస్తూ వెళ్ళారు. మొత్తం నూట ఒక్క శివలింగాలు ప్రతిష్ఠ చేశారు. అందులో ఒకటి శివలింగము పడమర వైపుగా ఉంటుందండి. పడమర ముఖం కలిగి ఉంటారు ఇక్కడ శివయ్య. ఓకే, ఇది ఈ ద్వారం ఉంది కదా, ఇది పడమర వైపుకు ఉంటుంది. లోపలికి వెళ్దాము, లోపల ఎలా ఉంది ఏంటి అని చూద్దాం. ముందుగా అటు ఇటు ద్వారపాలకులను అయితే మనం చూడవచ్చు. ఆలయం బయట వైపు క్లియర్గా చూడండి. ద్వారపాలకులను చూసుకున్న తర్వాత మనం లోపలికి వస్తాము. లోపలికి వచ్చాక ఇక్కడ చూడండి, ఈ ఆర్కిటెక్చర్ అద్భుతంగా ఉంటుంది. ఈ ఈ రా ఈ రాళ్ళన్నీ కూడా అతి పురాతనమైనటువంటి రాళ్ళే, రాజుల కాలంలో నిర్మించినటువంటి ఆలయం.
ఇక ఈ ఈ ఆలయం యొక్క క్షేత్ర పాలకులు వీరభద్రస్వామి. ఇక్కడ వీరభద్రస్వామిని మనం చూడవచ్చు. చూడండి, వీరభద్రస్వామిని మనం చూడవచ్చు. ఇక్కడ దక్షిణామూర్తి దక్షిణామూర్తి స్వామి, ఇక్కడ ఇక్కడ దక్షిణామూర్తులు వారిని అయితే మనం చూడవచ్చు. స్వామిని దక్షిణామూర్తి స్వామిని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ ఇక్కడ
కింద శివలింగం చేతి కింద
ఇక్కడ శివలింగం
ఆర్ట్ ఏదో ఆర్ట్ మొత్తం మీద ఆర్ట్
శివలింగాన్ని పూజ చేస్తుంది.
శివలింగం పైన గరుత్మంతుడు.
ఇక్కడ తీయండి స్వామి. ఓకే, ఇలా ఏర్పాటు ఇలా చేసేవాళ్ళ
అదే ఇక్కడ ఇక్కడ నంది ఉంది. అది అప్పుడు
నందీశ్వర్ల వారిని అయితే మనం చూడవచ్చు.
అంటే బయట చేసే దానికి ఇక్కడ ఆర్ట్ కూడా వేస్తూ ఉంటారు.
ఆర్ట్ కాదు కానీ యాక్చువల్లీ నేను విన్నది ఏంటంటే కొంచెం దూరం వెళ్ళి ఓకే, యాక్చువల్లీ నేను విన్నది ఏంటి అంటే మామూలుగా ఇలాంటి శిల్పాల పైన మనము శిల్పకళ చూస్తూ ఉంటాం కదా. ఈ ఈ రాయి మొత్తం ఒక ఒక చదరంగా ఉంటే శిల్పం మాత్రమే కొంచెం లావుగా ఉబ్బెత్తుగా ఉంటుంది మామూలుగా అయితే, అవునా? అయితే మామూలుగా ప్రాసెస్ ఒక రెండు మూడు విధాలుగా ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ బొమ్మను గీసుకొని తరువాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏది లిక్విడ్స్ ఇవి ఉంటాయి కదా, అంటే మామూలుగా మన టెక్నాలజీ మనం ఇప్పుడు ఏదో ఉంది అనుకోవడం కాదు, ఎప్పుడు రాజుల కాలంలో టెక్నాలజీ ఉంది. సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లిక్విడ్స్ అవన్నీ పూయడం వల్ల ఈ ఈ రాయి ఉబ్బి, అర్థమైందా, రాయి ఉబ్బి అక్కడ రూపం ఏర్పడేది అన్నట్టు. అంటే నేను కొన్ని బుక్స్లో చదివింది, లేదు మామూలు ముందు ఇది తయారు చేసి ఇట్లా అంటే ముందుగా ఇది ఎందుకు గీసుకుంటారు, ఇది గీసుకున్నారంటే ఈ విధంగా ఇక్కడ ఏర్పాటు చేయాలని. సో ఎందుకో మళ్ళీ ఏర్పాటు చేయలేకపోయారు దీన్ని. ఏర్ అంటే మామూలుగా మామూలు అన్ని ఈ వీటిని ఏమంటారు, స్తంభాలకు, అన్ని స్తంభాలకు రూపాలు ఉంటాయి కదా, శిల్ప శిల్ప సౌందర్యం. అలా కాకుండా ఇక్కడ కేవలం గీసి ఉన్నారు చూడండి. రండి ఇక్కడ చూపించండి స్వామి. వీటిపైన లిక్విడ్ పూస్తే ఆ ఆకారం ఆకారం బయటికి ఉబ్ ఉబ్బెత్తుకు వస్తుంది. ఉబ్బెత్తుకు వచ్చినప్పుడు మనకు చూడడానికి అందంగా కనపడుతుంటుంది. ఇక్కడ
ఆయిల్ పట్టిస్తే నీట్గా, ఆయిల్ ఏదైనా పట్టించి దాన్ని ఆర్ట్ చేస్తే దానికి
అప్పుడు నీట్గా ఉంటుంది. ముందు ఆర్ట్ గీసుకొని తర్వాత వాటిపైన ఏదన్నా
ఆటో
ఎస్.
అది మర్చిపోయినాను, అంతవరకు చేసినాను.
ఇంతవరకు చేసి ఆ తర్వాత చేయలేదు. ఎందుకు చేయలేదనేది మనకు మరి ఏంటనేది అర్థం కాలే. అన్ని స్తంభాలకు అలాగే ఉంటుంది. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఇక్కడ వచ్చేసి
శివలింగం మాత్రమే.
మళ్ళీ ఇక్కడి నుంచి మనం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత గర్భాలయంలో పరమేశ్వరులు వారు ఉంటారు. ఇక్కడ కూడా చూడండి దేవతామూర్తులను అయితే మనం చూడొచ్చు. ఇక్కడ గణపతుల వారిని, వినాయక స్వామిని అయితే మనం చూడొచ్చు. అక్కడ ఒక దేవతామూర్తిని అయితే చూడొచ్చు. అందమైన శిల్పం. ఇక్కడ నాగదేవతలు, అక్కడ అమ్మవారు, అక్కడ అమ్మవారు అమ్మవారు కత్తి పట్టుకుని ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ ఇక్కడి నుంచి దండం పెట్టుకోవాలి అని చూపిస్తూ ఒక శిల్పాలు అయితే ఉన్నాయి.
బాగా ఉన్నాయి.
అక్కడైతే అమ్మవారు అండి. అమ్మవారి చేతిలో వచ్చేసి ఒక చేతిలో ఖడ్గం ఉంటుంది, మరొక చేతిలో వచ్చేసి ఏంటో అవేంటి స్వామి ఏమన్నా రెడీ. ఆ చేతిలో ఖడ్గం, ఒక చేతిలో శివలింగం. ఇక్కడ అమ్మవారిని చూడొచ్చు. ఇక్కడ అయ్యవారు పరమేశ్వరుల వారు లింగ రూపంలో మనం చూడొచ్చు.
పైన గజలక్ష్మి, పైన గజలక్ష్మి.
అక్కడ అక్కడ శివయ్యని అయితే మనం లింగ రూపంలో అయితే మనం చూడొచ్చు. చూడండి, ప్రస్తుతం అయితే చాలా అద్భుతంగా పూజలు అయితే చేస్తున్నారు. ఓకే, ఇలాగే మనం బయటికి వెళ్దాము. బయట ఎలా ఉంటుంది
రైట్ సార్,
బయట చూద్దాం. రండి స్వామి, రండి స్వామి, కంటిన్యూ అంతే. ఇంకా బయటికి వెళ్దాము, బయట ఎలా ఉంది ఏంటి అనేది మనం చూద్దాము. ఇక్కడ చూడండి పెయింటింగ్. అక్కడ ఎవరు స్వామి వేసింది?
అది కూడా బ్రహ్మగారు వేశారు.
ఎవరు స్వామి వేసింది?
ఇది బ్రహ్మగారి గురువు వేశారు.
బ్రహ్మ ఇదో బ్రహ్మ
బ్రహ్మ వాళ్ళ గురువు గారు వేశారు.
ఇది. ఓకే, ఇదో ఇదో ఈ స్వామి బ్రహ్మస్వామి అంటే ఆర్ట్ వేసిన బ్రహ్మస్వామి. చూడు స్వామి.
అతనికి న్యూస్ ఛానల్ కూడా ఉంది.
Okay, C C nine media news channel పేరు. ఇదే స్వామి మీరు వేసింది. మనకు వీడియో తీస్తుంది కూడా ఈ స్వామి.
కంప్లీట్ కాదు, కంప్లీట్ కాదు.
ఇంకా కంప్లీట్ కాలేదా? ఓకే తీయండి స్వామి.
ఇక్కడ చూడొచ్చు, ఇది గర్భ గర్భాలయము గోడలు స్వామి బయట వైపు. ఇక్కడ శిల్పకళ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. గర్భాలయ గోడలకు శిల్పకళ.
ఆ పైన కూడా అలాగే ఉండేది. మళ్ళీ దాన్ని శిథిలావస్థలోకి వచ్చినప్పుడు రీమోడల్ చేశారు.
పునర్ పునః పునర్ పునరుద్ధరణ. ఓకే.
గోమాత.
ఇప్పుడు శిల్పాలు కూడా అంత క్లారిటీగా చెక్కల.
ఒక పక్క చూస్తే ఆవు, ఒక పక్క చూస్తే ఏనుగు, తలలు మాత్రం రెండు ఒకటే.
ఏనుగు.
ఇటు చూస్తే ఆవు, ఇటు చూస్తే ఏనుగు ఆకారం. ఇట్లా ఎదురుగుండండి కనిపిస్తుంది. ఇటు చూస్తే ఆవు, ఇటు చూస్తే ఏనుగు.
ఎస్.
ఇక్కడ ఈయన ఎవరు స్వామి కావిడి పోసేది? ఆయన ఆయన పేరు చెప్పాడు, ఆయన తప్పతి ఆయన పేరు ఆ రోజు జనపాలకుడా.
ఏదో చెప్పాడు.
కావిడి మోసేది ఈ అరుదుగా ఉంటుందంట. ఆ శిల్పము
శిల్ శిల్పం
శిల్పకళలో ఉండే పాత దేవాలయంలో ఉండేది ఒక
అరుదుగా. హలో, గుడ్ మార్నింగ్ స్వామి. చెప్పు స్వామి. గుడిలో గుడిలో ఉంది
అన్ని ఒక్కొక్కటి దగ్గర తీసుకోవాలి.
ఇవాళ.
బ్రహ్మ దగ్గర తీసుకొని మళ్ళా పక్కదానికి వచ్చేసి
ఇక్కడ చూడండి, ఒక శిల్పము కావడి మోస్తున్నట్టుగా ఉంటుంది.
పది నిమిషాలు అనుకుంటే పది నిమిషాలు.
ఇక్కడ చూడండి వీరభద్ర స్వామి, కింద వచ్చేసి ఆయన దక్ష మహారాజు.
అక్కడ వీరభద్ర స్వామి, ఆమె జలకన్యన అది ఏమో మనకి తెలియదు కానీ మొత్తం మీద శివునికి పైన కొంచెం
ఆమె లోపలికి గీసిందే బొమ్మ.
కానీ లోపల ఉండే యాజ్ గా వీరభద్రుడు ఈ డాలు ఈ కత్తి యాజ్ it ఉండేది.
అవును, అక్కడ దక్ష
బట్ స్వామి దీంట్లో మనం గమనించాల్సింది ఏమి, ఇక్కడ కన్ను లేదు, ఇక్కడ ముక్కు లేదు, అక్కడ కన్ను లేదు, అక్కడ ముక్కు లేదు.
కింద దక్ష మహారాజును కట్ చేసిండ్రు
మీరు గమనించాలి. చూడండి,
నవాబ్స్ టైంలో,
ఇక్కడ కన్ను లేదు, ఇక్కడ ముక్కు లేదు.
నవాబుల టైంలో ఏమన్నా పగలు కొట్టిండ్రా స్వామి?
సేమ్ యాజ్ it గా
దక్ష మహారాజు లేడు ఆడ, చూసిండ్రా? కింద దక్ష మహారాజు మేకతల ఉంటుంది.
ఇది ఇందాక చూపించుకుంటున్నాం కదా,
అదే కొట్టింది లేదు.
ఆడ ఉండరా?
అదే కృష్ణమూర్తి అదే.
ఉండరా? లేరు కదా. సతీదేవి తండ్రి దక్షిణ దక్ష మహారాజు దక్షుడు.
దక్షుడు
ఈయన వీరభద్ర స్వామి కట్ చేస్తాడు, అప్పుడు మేకతల తీసుకొచ్చి పెడతాడు శివుడు. ఆయన ఆడలేడే.
సతీదేవి యజ్ఞగుండంలో శివుల్లోంచి రూపం వచ్చి వీరభద్ర స్వామి.
Correct correct correct. దక్షయజ్ఞం, దక్షయజ్ఞంలో
జ జటాజూటం నుంచి దీంట్లో నుంచి వస్తుంది.
కరెక్ట్.
ఆడ ఒక బొమ్మ గీసిందిలే స్వామి లోపల, అదో ఈమె బొమ్మ ఊరికి గీసిందిలే లోపల స్తంభాలకు, అదో ఈ రూపమే.
అవును. కరెక్ట్. ఎస్, కరెక్ట్.
కరెక్టేలే, ఉండొచ్చు.
అదే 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 సేమ్ అది.
అదే
కానీ అప్పుడు ఆపేసింది ఎందుకో.
అదే
అదే చెప్తున్నా, బయట కొన్ని ఆర్టిస్ట్ కానీ స్తంభాల పైన వేసుకో ఉంటారు వాళ్ళు ఈ విధంగా
అక్కడ
అప్పటికి ఏదైనా దండయాత్రనో ఇంకోటి ఇంకోటి జరిగింది.
చేసి.
బయట ఉన్నట్టుగా లోపల కూడా సెట్ చేసి.
ఇవి ఇక్కడ ఇవి రెండు బొమ్మలు, అది దాంపత్యానికి సంబంధించింది.
స్వామి ఆడికెళ్ళి దూరం నుంచి తీ స్వామి.
ఆ, మేము ఏ మా చిన్నతనం నుంచి ఈ గుడికి వచ్చేవాళ్ళము. మా పూర్వీకులు కూడా చెప్పేవాళ్ళు, చాలా పవిత్రమైన స్వామి. ఆ, అందుకని మేము పెళ్ళైన తర్వాత హైదరాబాద్కి వెళ్ళిపోయాము కాబట్టి రాలేకపోయాము ఈ మధ్యకాలంలో. ఇప్పుడు ఈ నెల నుంచి పూజలు అవి జరుగుతున్నాయి అని అంటే మా అన్నయ్య వాళ్ళు పిలిపించారు కాబట్టి మేము కూడా ఈ స్వామిని వచ్చి ఈ రోజు దర్శనం చేసుకుంటున్నాం.
మీ తల్లిదండ్రులు ఇక్కడ పూజలు చేసేవారు కదా,
మా మా తల్లిదండ్రులు ఇక్కడే పూజలు చేసేవాళ్ళు, మా అమ్మ నాన్న. ఉమ్. ఏం మా అమ్మ మాకు పూజలు అవి జరుగుతున్నాయి, చాలా సంతోషంగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది మళ్ళీ పూజలు జరుగుతున్నాయంటే.
ఆ, మాకు స్వామి దర్శనం కావడం కూడా మే- ఎంత పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఈ గుడికి మేము రాలేకపోయాము.
ఓకే.
చాలా సంతోషం.
ఇక్కడ క్షేత్ర పాలకులు వచ్చేసి వీరభద్ర స్వామి స్వామి వీరభద్ర స్వామి ఇక్కడ ఉంటారు క్షేత్ర పాలకులు. ఇక్కడ క్షేత్ర పాలకులు
వర్షాలు రాకున్నప్పుడు మా మా కోట బలిజకోట అంతవరకు వచ్చి వర్షాలు రానప్పుడు నూట ఒక్క బిందె నీళ్లు పోసేది బసదేవునికి శివాలయానికి ఎదురుగా ఆ నంది నంది నందికి పోసి వనభోజనం పోయడానికి ఫస్ట్కు నూట ఒక్క కడ పసుపు ముద్ద బిందె నీళ్లు పోసి
నంది నందీశ్వరుల వారికి అక్కడ ఉన్నటువంటి నందీశ్వరుల వారు పురా అతి పురాతనమైనటువంటి నందీశ్వరుల వారు. ఓకే
పోసి చెరుకడ భోజనం వనభోజనం పోయి అప్పుడు వర్షాలు రానప్పుడు తరిసి వచ్చేది, వాన అట్లా వచ్చేది, వానలు బాగా పడతాయి.
ఓకే.
అది నాకు నేను చిన్న పిల్లలప్పుడు
మీ ఆ నుంచి ఇంకా మీరు వచ్చేలోపు ఫుల్ వర్షం.
తరుచుకుంటూ రావాల్సిందే.
ఓకే.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మాది పోరుమామిల్ల బలిజకోట. బలిజకోటలోని శివాలయం శివాలయము గత ఇరవై సంవత్సరాలుగా పూజలకు నోచుకోలేదు. అది ఎందువల్ల కారణం అనేది మాకు కూడా తెలియదు. కానీ ఈ క్షణం మాకు పునరుద్ధరణ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు నాకు మరియు నా బంధుమిత్రులకు ఈ శివాలయం పునరుద్ధరణ కొరకు అవకాశం ఇచ్చి ముందుకు తీసుకెళ్లేందుకు శివయ్య అవకాశం ఇచ్చినందుకు నాకెన్నో జన్మల పూ ఎన్నో పూర్వజన్మల సుకృతమని భావిస్తున్నాను. ఇంకా ఈ గుడి నిర్వహణ ప్రతిష్ట అయ్యి చిరస్థాయిగా పూజలు అందుకునేలా మా వంతు ప్రయత్నం మేము చేస్తామని తెలియజేస్తున్నాము. ఓం నమః శివాయ. Porumamilla మరియు చుట్టుపక్కల ప్రాంత పరిసర ప్రజలందరూ బలిజకోట శివాలయము రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని పుణ్యప్రాప్తులు కావాలని కోరుతున్నాను.
ప్రజలందరూ కలిసి ఈ గుడిని పునరుద్ధరించడానికి మళ్ళా కంకణం కట్టుకొని ఈ గుడిని ఈ గుడిలో పూజలు జరుగుతున్నాయి.
ఓం నమః శివాయ. కార్తీక మాస సందర్భంగా ప్రతిరోజు కూడా మన దేవస్థానంలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతిరోజు కూడా రుద్రహోమం చేస్తున్నాము. అదేవిధంగా రేపు మూడో సోమవారం అంటే కార్తీక సోమవారం రోజున మహాపూర్ణావతి ఈ కార్యక్రమం ఒక కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా భక్తులు అందరూ కూడా రావాలనుకుంటే ఇక్కడ తీర్థ ప్రసాదము, పూజా కార్యక్రమం అంతా ఉంటుంది. తర్వాత ఫస్ట్ స్వామివారికి హోమ కార్యక్రమం, తర్వాత తదుపరి తీర్థము ప్రసాదము, తర్వాత అన్నప్రసాదం కూడా ఉండడం జరుగుతుంది. ఈ ఈ యొక్క దేవస్థానంలో కమిటీ వాళ్ళు, అదేవిధంగా చాలామంది పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రేపు సోమవారం మహాపూర్ణావతి ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ దేవస్థానానికి వచ్చి అదేవిధంగా ఆ రామలింగేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందాలని మరీ మరీ కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇక్కడ Porumamilla మండలంలో బలిజకోట వీధిలో పురాతనమైనటువంటి శివాలయము రాజులు కట్టిన కాలం నాటిది. ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధికి అభివృద్ధికి దేవుడి దయ వల్ల మేమంతా కలిసికట్టుగా చేసుకొని డెవలప్మెంట్ చేసేదానికి రెడీగా ఉన్నాము. అందుకు కూడా దాతలు కూడా ముందుకు రావడం జరిగింది. దానివల్ల మా యొక్క స్వాములు ముగ్గురు నలుగురు స్వాములు కలిసి ఈ యొక్క టెంపుల్ను అభివృద్ధిలోకి తీసుకురావాలనేసి ప్రోద్బలంతో ఇక్కడే ఉంటూ చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. చాలా వరకు లోపల గర్భగుడిలో కూడా గ్రానైట్ వేయడం కూడా జరిగిపోయింది. ఆ తర్వాత దేవుడి విగ్రహాలు కూడా వేసేదానికి రాజమండ్రి నుంచి కూడా పిలిపించడం జరిగింది. ఆ తర్వాత గ్రానైట్ వల్ల చేప చెట్టుకు చుట్టూ గ్రానైట్ కూడా వేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ యొక్క హోమం డైలీ ప్రతిరోజు ఈ హోమం అనేది చేస్తూనే ఉండారు చేస్తూనే ఉండారు. భక్తులు కూడా ఒకరికొకరు వస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ కూడా ఇంకా ఈ యొక్క ఫ్లోరింగ్ కూడా మొత్తం కాంక్రీట్ కూడా వేయాలనేసి నిర్ణయించుకున్నాము. ఆ తర్వాత ఆల్మోస్ట్ ఆల్ మాకు కరెంట్ అయిపోయింది, ప్లాస్టింగ్ కూడా చాలా వరకు అయిపోయింది, తర్వాత పెయింటింగ్ కూడా వర్క్ కూడా చాలా వరకు జరగడం జరిగిపోయింది. ఇంకా కొద్దిగా ఉంది. ఫ్లోరింగ్ అయిన తర్వాత ఈ సిమెంట్ కాంక్రీట్ అయిన తర్వాత మిగతా కార్యక్రమాలు కూడా పెయింటింగ్ అవన్నీ వేయడము. ఆల్రెడీ చుట్టూ నాలుగు పోల్స్ కూడా కరెంట్ పోల్స్ వేయడం కూడా జరిగింది. దాని లైటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఇదంతా ఆ దేవుడి మహిమ వల్లనే ఈ యొక్క మా వల్ల చేయించుకుంటున్నారు. ఆ దేవుడికి మేమెంతో సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి కార్యక్రమాలు జరపాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇటువంటి temple east west side face ఉండేది ఒక మన తిరుపతి దగ్గర కాళహస్తి కాళహస్తి ఆ తర్వాత ఈ టెంపుల్, తర్వాత వచ్చేసి అక్కడ మన రెడ్డికోటాల దగ్గర ఒక టెంపుల్ ఉంది.
ప్రతిష్ట
ఈ యొక్క టెంపుల్ మాకు తెలిసినంత మటుకు ఈ టెంపుల్ మాత్రమే పడమర భాగంలో ఉండడం ఉంది కాబట్టి చాలా పవిత్రమైనది. ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి కార్యక్రమంలో సహాయపడుతూ ప్రజలు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రతిష్ట కార్యక్రమం చెప్పింది.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక మాస సందర్భంగా భక్తులందరికీ కూడా ఆ మహాశివుడు, ఆ పరమశివుడు ఆశీస్సులు. అదేవిధంగా కార్తీక మాస సందర్భంగా ప్రతిరోజు కూడా రుద్రహోమ స్వాహాకారము జరుగుతుంది. అదేవిధంగా బలజకోట రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతిరోజు ఉదయము భక్తుల చేత ఎంతో వైభవంగా రుద్రహోమ స్వాహాకారము జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్తీక మాస సందర్భంగా అందరూ కూడా ఆ పరమశివుడు ఆశీస్సులు పొంది, అదేవిధంగా భక్తిపూర్వకంగా ఆ పరమశివుడు ఆశీస్సులు పొంది, అదేవిధంగా ఆ స్వామివారి అనుగ్రహం పొందాలని మరీ మరీ కోరుతున్నాం. ఓం నమ శివాయ. పునరుద్ధరణ చేయడానికి ప్రతిరోజు కూడా మనము ఇక్కడ దేవస్థానంలో భక్తుల చేత ప్రతిరోజు గణపతి హోమం, అదేవిధంగా రుద్ర స్వాహాకార హోమం జరుగుతుంది. అదేవిధంగా ఆ రామలింగేశ్వర స్వామి అనుగ్రహం చేత అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి, అదేవిధంగా ఈ దేవస్థానానికి ఎంతో వైభవంగా పునరుద్ధరణ చేయాలని మరీ మరీ కోరుతున్నాం. ఓం నమ శివాయ.